వరంగల్ నగరం ఇస్లామియా జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో మిర్యాల ధర్మేందర్, కొక్కుల సతీష్, అంకిత్ కుమార్ గుప్తా, మండల సురేష్, మహమ్మద్ ఫిరోజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఓం చండీశ్వరి ఫన్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ను మంత్రి కొండ సురేఖ ప్రారంభించారు. వరంగల్ నగర ప్రజలకు ఆహ్లాదాన్ని కలిగించేలా నూట యాభై స్టాళ్లతో ఎగ్జిబిషన్ ను ఏర్పాటు చేసినందుకు నిర్వాహకులను అభినందించారు. ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి కొండ సురేఖ నిర్వాహకులకు సూచించారు. ఎర్రకోట, తాజ్మహల్ సెట్టింగ్లలో చూపర్లను ఆకట్టుకునే విధంగా స్వాగత తోరణాలను ఏర్పాటు చేశామని, లండన్ సిటీ తరహా సెట్టింగ్లతో నూట యాభై స్టాళ్లను ఏర్పాటు చేశామని, ఎగ్జిబిషన్ను అరవై రోజుల పాటు నిర్వహిస్తామని, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు పేర్కొన్నారు.
తెలంగాణ ప్రజలందరికీ కూడా దసరా మరియు దీపావళి శుభాకాంక్షలతో వరంగల్లో ఇస్లామియా కాలేజీ గ్రౌండ్స్లో నా చిన్నప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ అనేది పెడతా ఉంటారు. దాన్ని చిన్నప్పుడు నిమా నిమాయిషం చేసేటోళ్ళు. ప్రతిసారి కూడా మేము వచ్చి మరి చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం పిల్లలకు. కాబట్టి ఇప్పుడున్న పిల్లల చదువు ఒత్తిడి ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళకు కొంత ఈ సెలవుల్లో ఆట పాట కొంత అలసట పోవడానికి కానీ, రిలాక్స్ అవ్వడానికి కానీ తోడ్పడడానికి మరి ఎర్రకోట ముఖద్వారంతో Taj Mahal and London city zone exhibition ఏర్పాటు చేసినటువంటి మరి సీఎం ఓం ఓం చంద్రమౌళి చండే చండీశ్వరి ఫన్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ఆర్గనైజర్స్ వచ్చేసి శ్రీకాంత్, కోకుల సత్ కోకుల సతీష్, అంకిత్ కుమార్ గుప్తా, మండల్ సురేష్. వీళ్ళ మరి ఆర్గనైజేషన్లో ఓం చంద్రేశ్వరి ఫన్ ఫైర్ ఫెయిర్ ఎగ్జిబిషన్ అని ఈరోజు ఇక్కడ మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇందులో దాదాపుగా ఎన్ని స్టాల్స్, నూట యాభై స్టాళ్ళ వరకు ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు ఉదయం పది గంటల ఐదు గంటల నుండి సాయంత్రం రాత్రి పది గంటల వరకు కూడా ఈ యొక్క ప్రోగ్రాం రన్ అవుతుంది. ఎందుకంటే ఎంతో ఒత్తిడితో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు ఏదో బయటికి వెళ్ళి కాసేపు సినిమా చూడాలనో, ఒకసేపు మరి పిల్లలను ఆట స్థలాలకు తీసుకెళ్ళి గార్డెన్లో ఆడిపించాలనో అటువంటి వాళ్ళు ఉంటారు. కొంత నిరుపేదలు మరి హైదరాబాద్కి వెళ్ళి అన్ని చూపించాలంటే కూడా చూపించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి సమయంలో ఇటువంటి చోటికి వచ్చినప్పుడు కొంత తక్కువ ఖర్చుతో ఒక టికెట్ కొంటే లోపలికి వెళ్ళి మొత్తం చూడొచ్చు. వాళ్ళ ఆ- ఆర్థిక పరిస్థితిని బట్టి ఏమైనా కొనాలనుకున్నా, ఏమైనా ఎంటర్టైన్మెంట్స్ అందులో పార్టిసిపేట్ అవ్వాలనుకున్నా కూడా వాళ్ళ తాహతుకు తగ్గట్టుగా డబ్బులు కట్టి వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేసి మరి హాయ్ హ్యాపీగా ఇంటికి తిరిగి వెళ్ళేటువంటి ఒక కార్యక్రమం ఇది. చాలా సంతోషము. నేను ఆర్గనైజర్ని అభినందిస్తా ఉన్నాను. వచ్చే వాళ్ళకి కొంత పేదలను చూసి కన్సెషన్ ఇవ్వండి. పెద్దలకు కొంచెం ఎక్కువ టికెట్ వేసినా పర్వాలేదు, కానీ ఆ వాళ్ళు ఎందుకంటే వాళ్ళకు ఒక చిన్న అనుభవం ఇది. వాళ్ళ లాంటి కుటుంబాలు అనుభవాన్ని మీరు అందించిన వారు అవుతారు. కాబట్టి ఆ దిశగా మీరు ముందుకెళ్ళాలని, అన్ని సౌకర్యాలు కూడా చూసుకోవాలని, లోపల మరి అవైతే ఏవైతే ఉంటాయో ఆ వీల్స్ అవి అటువంటివి ఆ, కొంచెము రైడ్స్ వాటిని జాగ్రత్తగా పరిశీలించి నిపుణులతో టెస్ట్ చేపించి మరి అటువంటి ఇబ్బంది లేకుండా మరి చూసుకోవాలని చెప్పి కూడా కోరుతూ, మరి అగ్ని ప్రమాదం జరిగే అవకాశం లేకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని, వచ్చిన వాళ్ళకు మంచినీటి సౌకర్యం కానీ మరి కరెంటు బాగా ఉండేటట్టుగా కూడా మీరు జనరేటర్లు కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి దొంగతనాలు అటువంటివి జరగకుండా మీరు వాలంటీర్లను కూడా పెట్టుకొని కాపలా కాస్తూ చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇది ఎన్ని రోజులు, one month, fifty five days నడుపుతున్నారు. ఫిఫ్టీ ఫైవ్ డేస్ కూడా ఇంకా జనం తప్ప తగ్గకపోతే దాన్ని పొడిగించే ఏర్పాటు కూడా చేస్తే బాగుంటది. ఎందుకు అనంటే మరి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజలు ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళను వచ్చే వాళ్ళందరినీ కూడా మంచి వాతావరణంలో ఈ ఎగ్జిబిషన్ దర్శించుకొని మంచి సంతోషమైనటువంటి ఒక మనసుతో వాళ్ళు ప్ర- ప్రశాంతంగా బయటికి వెళ్ళే విధంగా మన యాజమాన్యం సహకరించి ముందుకెళ్ళాలని వారిని కోరుతూ, మళ్ళీ ఒకసారి వాళ్ళని అభినందిస్తూ, మరి ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి మరి ఇక్కడ ప్రజలకు ఒక మంచి మరి ఆనందాన్ని అందించాలనే లక్ష్యంతో ఖర్చు పెట్టి ఈ ఎగ్జిబిషన్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నందుకు వాళ్ళను అప్రిషియేట్ చేస్తూ, మరి ప్రజలందరికీ కూడా సౌకర్యాలు కల్పించి మంచి వాతావరణంలో వచ్చిన వాళ్ళు మళ్ళీ జాగ్రత్తగా వెళ్ళే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రత్యేక శ్రద్ధ చూపి ఇక్కడ ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత కూడా వాళ్ళకి అప్పగిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈశ్వరి ఎగ్జిబిషన్ వరంగల్ నగరంలో ప్రారంభించడం జరిగింది. ఈరోజు మా మంత్రి గారు కొండా సురేఖ మేడం గారితో ప్రారంభించడం జరిగింది. నగర ప్రజలు ఈ యొక్క ఎగ్జిబిషన్ను సద్వినియోగం చేసుకొని, ఇది అరవై రోజులు ఉంటుంది. అన్ని ఇప్పుడు కొత్త రకమైన ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. Red fort, Taj Mahal, London city మరియు అన్ని కార్ అన్ని ఆహ్లాదమైన జెయింట్ వీల్ కానీ కొలంబస్ కానీ అన్ని విధాలా ఉంటాయి. దీన్ని ఫ్యామిలీ ఫ్యామిలీగా మీరు అందరూ వచ్చి మంచిగా విధి విశే- విశేషించవచ్చు. ఈ సద్వినియోగం ఈ యొక్క ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని అరవై రోజుల పాటు ఉంటుంది. నగర ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇస్లామియా కాలేజ్ దగ్గరలో ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. అది అద్భుతమైన ఎగ్జిబిషన్. మన ఎర్రకోట ముఖద్వారంతో స్వాగతం పలుకుతుంది. మీకు కావాల్సిన లండన్ సిటీలో కావాల్సిన ఇంత అద్భుతమైన మీకు అనిపించినట్టు లోపలికి వచ్చినప్పుడు మీకు అంత అనుభవంగా కలుగుతున్నది. తర్వాత మీకు ఆగ్రా పోకుండా తాజ్మహల్, అద్భుతమైన తాజ్మహల్ని ఇక్కడే మనం చూపించాం. మీకు కావాల్సిన పిల్లలకు కానీ ఆడ.